భూమి కృష్ణప్రసాద్తో ఇలా అంటూ ఉంటుంది, నా పెళ్ళయిన తర్వాత మన కుటుంబాలు అన్నీ అందరం కలిసి ఉండేలా, అందరం సంతోషంగా ఉండేలా నేను చేస్తాను మావయ్య అని అంటుంది భూమి. కృష్ణప్రసాద్ అలా చూస్తూ ఉంటాడు. భూమి మళ్ళీ వెంటనే ఇలా అంటుంది, అవును మావయ్య, నువ్వు ఎందుకు అలా ఆ విషయంలో కంగారు పడి మందు తాగావు? అసలు నీకు మందు తాగినందుకు నాకు ఒక డౌట్ ఏముందో తెలుసా మావయ్య? నువ్వు శారదా అత్తయ్య విడాకుల గురించి అసలు విషయం ఏదో చెప్పుంటుంది, అందుకనే నువ్వు మందు తాగావు కదా, సూసైడ్ చేసుకోవాలి అనుకున్నావు కదా మావయ్య అని భూమి అంటుంది. అలా అనేసరికి కృష్ణప్రసాద్ అలా చూస్తూ ఉంటే, చెప్పు మావయ్య, నేను చెప్పింది నిజమే కదా అని అంటే కేపీ ఇలా అంటాడు, అవునమ్మా, నువ్వు చెప్పింది, నువ్వు గెస్ చేసింది నిజమే. శారద చెప్పింది నాకు, మీ ఇద్దరు పెళ్ళి జరగాలి అంటే మేము డైవర్స్ తీసుకోవాలంట అని అంటే భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎవరు మావయ్య మీకు ఆ కండిషన్ పెట్టింది ఎవరు? నాకు తెలుసు, అపూర్వ పిన్నియే కదా అని అంటూ భూమి అంటే, కాదమ్మా, మీ నాన్న శరత్చంద్ర అని చెప్పగానే భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. లేచి ఇలా అంటుంది, ఏంటి మావయ్య మీరు చెప్పేది? మా నాన్న మా పెళ్ళి జరగాలంటే మీరు విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టాడా? మా నాన్న ఇలా కండిషన్ పెట్టి నా పెళ్ళికి ఒప్పుకున్నాడా? నా కన్నీళ్ళని చూసి కాదా అని భూమి చాలా బాధపడుతూ ఇలా ప్రశ్నిస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ అలా సైలెంట్గా ఉండిపోతాడు. అప్పుడు శరత్చంద్ర సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. అపూర్వ కూడా చాలా సీరియస్గా ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో మరి భూమి అసలు నిజం తెలిసింది కాబట్టి వాళ్ళ నాన్నని వెళ్ళి ప్రశ్నిస్తుందా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.